జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మకరందము పదునేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము ఐదు ఆరవ శ్లోకములు. అసుర స్వభావము గలవారు ఆచరించు ఘోర తపస్సులు త్యాజ్యములని రెండు శ్లోకముల ద్వారా చెప్పుచున్నారు. అశాస్త్ర విహితం ఘోరం తప్యంతే ఏ తపోజనః దంభాహంకార సంయుక్తః కామరాగ బలాన్వితః కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంత శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. ఏ జనులు శరీరమునందున్నట్టే పంచభూత సముదాయమును లేక ఇంద్రియ సమూహమును ఉపవాసాదులచే శుష్కింపజేయువారును, శరీరమునందు అంతర్యామిగానున్న నన్నును కష్టపెట్టువారును, దంభాహంకారములతో కూడిన వారును, కామము రాగము ఆసక్తి పశుబలము కలవారును లేక కామబలము రాగబలము కలవారును అవివేకులను అయి శాస్త్రములందును విధింపబడనిదియు తమకు ఇతరులకును కూడా బాధాకరమైనదియు నగు తపస్సును చేయుచున్నారో అట్టి వారిని అసుర స్వభావము గల వారిగా తెలుసుకొనుము. అశాస్త్ర విహితం శాస్త్రమునందు విధింపబడని కార్యములను ఎవరునూ చేయరాదని గీత శాసించుచున్నది. ఘోర తపస్సులు భయంకర రాజస తామస క్రియలు శాస్త్ర విహితములు కావు. కాబట్టి శాస్త్ర విరుద్ధములగు అట్టి క్రియలు నింద్యములే అయ్యుండును. తప్యంతే ఏ తపోజనః వాస్తవముగా తపస్సనగా అంతఃకరణమునందుగల దోషములను భస్మమునర్చుటయే కాని దేహాదులను క్షీణింపజేయుట కాదని ఎరుంగవలెను. కావున అట్టి తపస్సునే ఆశ్రయించవలెను గాని తనకును ఇతరులకును ఉపద్రవకరములైనటువంటి క్రూర తపస్సులను రావణ హిరణ్యకశ్యపులు వనరించిన వారిని కాదు. కామరాగ బలాన్వితః ప్రాపంచిక బలములెన్నియున్నను దైవబలము లేనిచో అవి అన్నియు నిరుపయోగములేయగును. క్షుద్ర బలములు కలవారు దైవ సంబంధము లేనివారు వారెవరైనను సరి రాక్షసుల క్రిందనే జమకట్టుబడుదురు. కామరాగములు మానవుల యొక్క మానవత్వమును తదంతర్గతమగు దేవతత్వమును హరించి వైచి వారి పారమార్థికతను పీల్చి పిప్పి చేసి నిజాత్మ స్వరూపమును కప్పివైచి వారలను రాక్షసులుగా మార్చివేయగలవు. కావున వానిని త్యజించి వేయవలెను. అసుర స్వభావులకు కామమే బలము, రాగము బలము. దైవీ సంపద గల వారికి భక్తియే బలము, జ్ఞానమే బలము. కాబట్టి కామరాగ బలములను వదిలివేసి భక్తి జ్ఞానాది బలములనే స్వీకరించవలెను.
కర్మయంతః శరీరస్థం భూతగ్రామం. శుష్కోపవాసాదులచే ఇంద్రియాదులను శుష్కింపజేయువారు అసుర స్వభావులని ఇట చెప్పబడినది. దేహారోగ్యము కొరకును వ్రతాదుల నిమిత్తమును ఉపవాసమును అప్పుడప్పుడు శీలించుట మంచిదే అయినను అది మితము తప్పి ఉండరాదు. అట్లు మితము తప్పినచో అది అసురిక తపస్సేయగును. పుట్టను కొట్టినంత మాత్రమున లోని పాము చావదు. కాబట్టి కేవలము దీర్ఘ శుష్కోపవాసాదులచే లోనగల దుర్వాసన దుస్సంస్కారములెవ్వియు నశింపనేరవు. కొందరు తమ యొక్క ఉపవాసాదులను గూర్చి ఘనముగా చెప్పుకొందురు. కాని భగవానుడి శ్లోకమునందు వారిని మెచ్చుకొనలేదు. పైగా అట్లు దేహాదులను శుష్కింపజేయువారు అసుర స్వభావులని చెప్పివైచను. కాబట్టి సాధకులు విషయమున కడు జాగరూకులై భగవానుడు సెలవిచ్చినట్లు యుక్తాహార విహారులై మానవ స్థితి నుండి దైవస్థితికి ఎగబ్రాకవలనే కాని అసుర స్థితికి దిగజారకూడదు. మాంచైవాంతః శరీరస్థం అని శుష్కోపవాసాదుల ద్వారా వారి శరీరముల లోపలనున్నటువంటి భగవంతుని కూడా కృషింపజేయుచున్నారని srikrishna పరమాత్మ చమత్కారముగా నిచట పలికెను. వాస్తవముగా విచారించిన నిర్వికారుడు కృషించుట ఏమి? అయినను అట్టి వారి చర్యను గర్హించుటకు భగవానుడి విధముగా పలికెను. లేక కృషింపజేయుచున్న వారనగా అతని ఆజ్ఞను నిరా నిరాకరించుచున్నారనియు చెప్పవచ్చును. అంతః శరీరస్థం అనే పదముచే భగవానుడు దూరముగా లేడనియు ప్రతి వాని శరీరము లోపల పంచకోశాంతర్గతముగా దాగియున్నాడనియు స్పష్టమగుచున్నది. కావున పాపాచరణమును త్యజించి వైచి వివేక విచారణాదుల ద్వారా పంచశోకములను వేరుపరచి నిజ శరీరమునందే భగవానుని కనుగొని జనులు కృతార్థులు కావలయును. మరియు శుష్కోపవాసాదుల చేలోనగల ఆత్మను బంధింపక మధ్య మార్గమును చేపట్టి మితాహార సాత్వికాహారాదులను అవలంబించి ధ్యానాదులచే దైవానుభూతిని బడసి కృతకృత్యులు కావలెను. అసుర స్వభావము కలవారు ఎవరు? డంబము అహంకారము గలవారై, కామము రాగము పశుబలము గలవారై అవివేకులై శాస్త్రములందు విధింపబడని ఘోర తపస్సులు చేయుచు ఇంద్రియాదులను శుష్కింపజేయువారు శరీరాంతర్గతుడగు పరమాత్మను కూడా బాధించువాడు అసుర స్వభావులే యగుదురు. కావున విజ్ఞులేమి చేయవలెను? డంబమును అహంకారమును కామమును రాగమును వీటిని త్యజించి వివేకవంతులై శాస్త్రోక్త రీతిని అనుసరించుచు కేవల శుష్కోపవాసాదులను ఆశ్రయింపక మితాహారాదులను సేవించుచు లోనగల పరమాత్మను భక్తిపూర్వకంగా ధ్యానించవలయను. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.